ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల గర్జన జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ నిరుద్యోగ గర్జనను ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం అనేక మంది పోలీసులతో ఈరోజు యువతను అక్రమ అరెస్టులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఈ రాష్ట్రంలో వేలాది మంది విద్యార్థులు పట్టభద్రులై రోడ్ల మీద, అడ్డాల మీద కూలీలకు వెళ్తున్నటువంటి పరిస్థితి. మరికొంతమంది పుట్ట చేత పట్టుకొని ఆటోలు నడుపుకుంటూ ఈరోజు చదివిన చదువులకు సరైనటువంటి ఉద్యోగం లేక అనేక మంది యువత ఆత్మహత్యలకు గురవుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ గారు అనేక ఉద్యమాలు జరిపినటువంటి పరిస్థితి. ఉద్యమ నాయకుడు కేసీఆర్, అట్లాంటి ఉద్యమం చేస్తున్నటువంటి నాయకులను ఈరోజు అక్రమ అరెస్టులు చేయడం సరికాదు. కోదండరాం సార్ గారు మీతో పాటు ఉద్యమంలో పాల్గొన్నారు. పాల్గొన్నప్పుడు మీరు ఎలా ప్రవర్తించారో, ఇప్పుడు ఎలా ప్రవర్తిస్తుర్రో మీరు దీన్ని ఆ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఐదు కోట్లు పెట్టి మీరు ఏదైతే తిరుపతిలో ఐదు కోట్ల ఆభరణాలు వెంకటేశ్వర స్వామికి ఏదైతే ఇస్తున్నారో, మీరు ఇది తెలంగాణ రాష్ట్ర బడ్జెటా, తెలంగాణ రాష్ట్ర ప్రజల ధనమా, లేదా మీ యొక్క డబ్బా అని చెప్పేసి మేము తెలంగాణ ప్రజలను ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో మీరు ఈ లెక్కలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తమిళనాడులో చూసుకున్నట్లయితే జయలలిత గారు సుప్రీంకోర్టుకు ఆ లెక్కలు ఇస్తున్నటువంటి క్రమంలోనే మరణించడం జరిగింది. దీన్ని కూడా మీరు ఆ దృష్టిలో ఉంచుకోవాలి. ఈరోజు సొమ్మొకటిది సోకొకటిది అన్నట్టుగా తెలంగాణ ప్రజల ధనాన్ని మీరు నిర్వీర్యం చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా రాష్ట్రంలో వేలాది మంది విద్యార్థులకు ఆ హాస్టళ్లలో మీకేమో రాజభోగాలతోటి మీరు ఇల్లు కట్టుకుంటారు, ఈరోజు హాస్టల్ విద్యార్థులకు దోమల నిలయాలు. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా. అదేవిధంగా ఆ ఆ అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా మీరు తెలంగాణ ప్రజల సొమ్మును ఆ గుళ్ళకు గోపురాలకు దానం చేయడం ఆ సరైనది కాదు. అదేవిధంగా ఈరోజు లక్ష ఉద్యోగాలు అని చెప్పేసి మీరే అన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ లక్ష ఉద్యోగాలు ఇచ్చేంత వరకు తెలంగాణ రాష్ట్ర యువత అనేక ఉద్యమాలు చేపడతాయని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులను, యువతను, ప్రజల్ని చైతన్యం చేసి మరో ఉద్యమాన్ని తెలంగాణ రాష్ట్రంలో చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు కళ్ళు తెరిచి విద్యార్థికి ఈరోజు యువతకు న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.